జనతా గ్యారేజీ అంటే ఎలాగుండేనో నవీన్ అన్న ఇల్లు కూడా ఈ పేద ప్రజలకు మరొక జనతా గ్యారేజ్ లెక్క పనిచేస్తాడు అన్న.
ఒక్కసారి నువ్వు చూస్తున్నారు కదా, నవీన్ అన్న గారు ఎటు పోతే అటు, ఎక్కడ పోతే అక్కడ ప్రజలు ఏ విధంగా స్వాగతం పలుకుతున్నారు, అది పరిస్థితి.
ఏదేమైనా కానీ నవీన్ అన్న మా స్థానికుడు, మా ప్రాంతవాసి, మేము నవీన్ అన్న గెలిపించుకుంటాం. మా బస్తీలలో పుట్టిన బిడ్డ, మా బస్తీ బిడ్డ కాబట్టి మేము గెలిపించుకుంటాం అని చెప్పేసి ఈ ప్రాంత ప్రజలు చెప్తున్నారు.
ఈరోజు రౌడీ షీటర్ అంటున్న సన్యాసులకు, గాడిదలకు, వెధవలకు అందరికీ నేను చెప్తున్నా, నవీన్ అన్న యాదవ్ గారు చేసిన కార్యక్రమాలు, సర్వీసెస్ ఒక్కటి చేసిండ్రా?
హాయ్, నమస్తే. ఈరోజు మనం జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా అంటే బోరబండలో జరుగుతున్న బైట్స్ గురించి ప్రజల ఆదరణ ఎలా ఉందనేది ఇక్కడున్న స్థానికులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. అంటే అదేవిధంగా ఇక్కడ ప్రచారాలు కూడా జరుగుతున్నాయి. అంటే ఇరు వర్గాలు బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అన్ని పార్టీల వాళ్ళు ప్రచారాలు కూడా జోరుగా సాగుతున్న తరుణంలో ఇక్కడున్న స్థానికులని, ఇక్కడున్న లీడర్లని కొన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
నమస్కారం
ఎలా ఉందంటే ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనేది ఒక రాష్ట్రంలోనే ఒక సంచలనం అయిపోయింది. ఎలా ఉండబోతుంది ఎన్నికలు?
అన్న. ఎలా ఉండబోతుంది అంటే నవీన్ అన్న గెలుపు మరో విధంగా ఉండబోతుంది. నా పేరు శ్రీకాంత్ అన్న, నేను డోర్నకల్ యూత్ కాంగ్రెస్ లీడర్ని.
ఓకే,
డాక్టర్ రామచంద్ర నాయక్ గారు డిప్యూటీ స్పీకర్ గారు తరపుకెళ్ళి మమ్మల్ని ఇక్కడ ఇన్ఛార్జ్ చేయడం జరిగింది ఒక బూత్కు. మేము నవీన్ అన్న గెలుపు కోసం ప్రతి ఒక్క ఇల్లు గడప గడప తిరగడం జరుగుతుంది. నవీన్ అన్న ఇల్లు ప్రతి ఒక్క గడప తిరిగినప్పుడు కూడా నవీన్ అన్న గెలుపు ఖాయమని ప్రతి ఒక్క ఆడపి తల్లి చెప్తుంది. ఇది మనకు కాంగ్రెస్ ఇచ్చిన పథకాలని ఆదర్శంగా తీసుకొని నవీన్ అన్న గెలుపుకు సహకరిస్తామని ప్రతి ఒక్క మన తల్లులు చెప్తున్నారు. అలాగే మనకు జనతా గ్యారేజీ అంటే ఎలాగుండేనో నవీన్ అన్న ఇల్లు కూడా ఈ పేద ప్రజలకు మరొక జనతా గ్యారేజ్ లెక్క పనిచేస్తాడు అన్న. ఈ జనతా గ్యారేజ్ అనేది మన నవీన్ అన్న ఒక బస్తీ లీడర్గా, ఒక బస్తీ వాసునిగా, ఓ బస్తీల నుంచి వచ్చిన మన అన్నయ్యనే నవీన్ అన్న. ఈ నవీన్ అన్న గెలుపుకే మనం సహకరించాలి. మనకు నవీన్ అన్న గెలిస్తేనే మన లోకల్ క్యాండిడేట్, మన కష్టాలను చూసిన నవీన్ అన్న, గుడిసెల నుంచి వచ్చిన పేద వ్యక్తే మన నవీన్ అన్న కాబట్టి ఆయన కష్టాలను తెలుసు, మన నవీన్ అన్ననే గెలిపిద్దామని కూడా ప్రతి ఒక్క మహిళలు కూడా అనుకుంటున్నారన్న.
అంటే ఇప్పుడు మీరు ఈ ప్రచారంలో పాల్గొన్నారు కదా, మీరు డోర్నకల్ కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చి నవీన్ అన్న గెలుపు కోసం మేము పనిచేస్తున్నామని చెప్పారు. అంటే కొంతమంది ఏంటిదంటే దుష్ప్రచారాలు రకరకాలుగా జరుగుతున్నాయి, దాని మీద జనాలు ఎలా స్పందిస్తున్నారు?
దుష్ప్రచారాలు అన్నది బీఆర్ఎస్ పార్టీ సృష్టిస్తున్న పాలకులు అన్న వాళ్ళు 10 సంవత్సరాలు పరిపాలించిన బీఆర్ఎస్ పార్టీ రౌడీల పార్టీ. నవీన్ అన్న అనే వ్యక్తి పేద గుడిసెల నుంచి బస్తీలకెళ్ళి పుట్టిన వ్యక్తి. ఆనాడు కనుక పీజీఆర్ కనుక ఎలా ఉండను ఈ బస్తీలల్లో, ఈనాడు అదే పేరు నవీన్ అన్నకు, నవీన్ అన్న ఫాదర్ కూడా అదే పేరు ఉంది. కాబట్టి ఒక బస్తీల నుంచి వచ్చిన వ్యక్తిని, ఒక బీసీ వ్యక్తిని రౌడీ అనటం కరెక్ట్ కాదు. రౌడీ అనేది ఏందన్నది టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చినప్పుడే ఆ నాయకులు చెప్పాలి.
టీఆర్ఎస్ అనే పార్టీ అనేది తెలంగాణకు ఒక నిదానం. దాన్ని బీఆర్ఎస్గా అయితే ఎప్పుడైతే మార్చిరో ఆ బీఆర్ఎస్ను బొందబెట్టిర్రే, ఆ రోజు నుంచే పతనం అనేది స్టార్ట్ అయింది బీఆర్ఎస్కు. ఆ బీఆర్ఎస్ పతనాన్నే ఈరోజు, ఆ రోజు కంటోన్మెంట్లో కూడా ఆనాడు ఆ ప్రజలు తీర్పిచ్చారు. ఈ రోజు కూడా జూబ్లీహిల్స్లో కూడా రేవంత్ అన్న నాయకత్వంలో, రాహుల్ అన్న నాయకత్వంలో నవీన్ అన్న జెండా ఎగరటం ఖాయం, ఎగిరి పీయటం కూడా ఖాయం అని కూడా చెప్తున్నాం మేము.
మీకు తెలిసిన అంచనా ప్రకారము నవీన్ గారు ఎంత మెజార్టీతో గెలిచే అవకాశాలు ఉన్నాయి?
అన్న మా గెలుపు నవీన్ యాదవ్ అన్న గెలుపు అనేది ఖాయమన్న. మేము ప్రోగ్రామ్ చేసేది, మేము కౌన్సిలింగ్ చేసేది కూడా, మేము మమ్మల్ని ఇన్ఛార్జీలుగా వేసింది కూడా ఓన్లీ మెజార్టీ కోసం మేము పనిచేస్తున్నాం. గెలుపు అనేది ఏనాడో ఖాయం అయిపోయింది. మేము నామినేషన్ వేసిన రోజే నవీన్ అన్న గెలుపు 100% ఖాయమని మేము అనుకున్నాం. కానీ మేము మెజార్టీ కోసం చూపెడుతున్నాం, మెజార్టీ కోసమే కష్టపడుతున్నాం. మీరు చూసారు గత అసెంబ్లీ ఎలక్షన్లో ఒక్కొక్కరు 50,000 52,000 మెజార్టీతో గెలిచారు. మేము కూడా ఆ మెజార్టీ కోసమే కష్టపడుతున్నాం అన్న.
ఓకే, అయితే ఇప్పుడు రేపు రాబోయే రోజులలో బీఆర్ఎస్ పార్టీ స్టార్ క్యాంపెయినింగ్ అని చెప్పేసి కొంతమంది మంత్రులు, కొంతమంది ఎమ్మెల్యేలతోటి పెద్ద ఎత్తున ప్రచారం చేసే ప్రయత్నం ఉంది. అప్పుడు ఏమైనా మారిపోయి వచ్చే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
అన్న వాళ్ళు స్టార్ క్యాంపెయిన్ బీఆర్ఎస్ పార్టీ 40 మంది పెట్టుకున్నా, 100 మందిని పెట్టుకున్నా, ఎంతమందిని పెట్టుకున్నా వాళ్ళు చేసేది ఏముందన్న, ఉన్న 30 మందిని ఎమ్మెల్యేలని, ఓడిపోయిన ఇంకో 10 మందిని జమ చేసుకొని స్టార్ క్యాంపెయిన్కి పెట్టుకుంటారు. ఆ స్టార్ క్యాంపెయిన్ పెట్టుకున్నా మాకొక్కడు మా రేవంత్ అన్న షెడ్ ప్రోగ్రామ్ ఫిక్స్ అయింది. రేవంత్ అన్న ఒక రోజు వచ్చి ప్రచారం చేస్తే మేము చెప్తున్నాం కానీ 100% మా గెలుపు ఖాయమన్నా. మేము కష్టపడేది కూడా ఒకటే మాట చెప్తున్నాం, మేము కష్టపడేది ఓన్లీ మెజార్టీ గురించే.
గెలుపు అయితే ఖాయం అంటారు
100% అన్న గెలుపు ఖాయమైంది. ఆ రోజు చూడండి, మేము నామినేషన్ వేసిన రోజు చూడండి, నవీన్ అన్న గెలుపు ఆ రోజే ఖాయం. అయినా ఆ రోజు అనేది కాదన్న. ఇంకోటి కూడా ఏంటంటే నవీన్ అన్న వ్యక్తి పుట్టి పెరిగిన గాంచి ఒక బస్తీలల్లో తిరిగిన వాడు. మనం ఊళ్ళల్లో కనుక చిన్నప్పుడు ఎలా తిరిగి ఇంత స్థాయికి వచ్చినామో మనం, నవీన్ అన్న కూడా ఒక బస్తీ బాటలో బస్తీలలో పుట్టినవాడు, బస్తీలలో పెరిగిన వ్యక్తి. అన్నకు అదొక్కటే అడ్వాంటేజ్. 100% గెలుపు. జై రేవంత్ అన్న, జై రాహుల్ గాంధీ, జై నవీన్ అన్న.
చూస్తున్నారు.
ఎవరు గెలుస్తారు అనుకోవడానికి ఇది తెలివైన సమాజం అన్న. తెలంగాణ సమాజమే తెలివైన సమాజము. ఆంధ్ర పాలకుల చేత ఏ విధంగా అయితే తరిమి తరిమి కొట్టి తెలంగాణను సాధించుకున్నదో, అలాంటి తెలంగాణకు 10 సంవత్సరాలు నష్టం చేసిన పార్టీని మళ్ళీ ఎందుకు కోరుకుంటుందన్న? 10 సంవత్సరాలు నష్టం చేసిందనే కదా నిన్ను 100 మీటర్ల గోతి తీసి పాతి పెడితే, అది ఆ ఎలక్షన్లు అయిపోయినాక కూడా తెలివి లేకుండా ఇష్టానుసారం మాట్లాడి తెలంగాణ సమాజాన్ని తక్కువ చేసి మాటలు మాట్లాడడందుకే పార్లమెంటులో 0 స్థానాలు చేసినాము. అయినా కూడా తగ్గకుండా నేటికి అదే అహంకార ధోరణి, అదే రాజకీయం, అదే దొరల పాలన, అదే నిర్బంధ పాలన చేయాలనుకుంటే ప్రజలు ఎందుకు సహిస్తారన్న? ఒక్కసారి నువ్వు చూస్తున్నారు కదా, నవీన్ అన్న గారు ఎటు పోతే అటు, ఎక్కడ పోతే అక్కడ ప్రజలు ఏ విధంగా స్వాగతం పలుకుతున్నారు, అది పరిస్థితి. ఇంకొకటి మేజర్గా ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆనాడు తెలంగాణ రాష్ట్రం తెలంగాణ పోరాటం జరుగుతున్నప్పుడు ఉద్యమము చనిపోయింది, ఉద్యమం అయిపోయింది అనుకున్న సమయంలో ఆత్మార్పణ చేసుకున్న శ్రీకాంతాచారి గారు తెలంగాణ ఉద్యమం బతకడం కోసం తన ఆర్పాత్మను చేసుకొని ఉద్యమాన్ని బతికిస్తే వారి తండ్రికేమో సిటిఎం అంటే ఇయ్యలే. ఆ రోజు రాజకీయం చేసినావు, ఆడున్న వ్యక్తులకు టికెట్ ఇచ్చుకున్నావు. మరి ఈ రోజు ఎందుకైనా నీకు సెంటిమెంటు? ఈ రోజు ఇంట్లో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి రోడ్డు మీద పెట్టి ఓడిపోతున్న సీటుని ఎందుకన్నా నీకు ఇవ్వడం? ఈయనేమో బలిపశువుని చేయడం కోసం మాత్రమే గోపీనాథ్ భార్య పిల్లలను తీసుకొచ్చి రోడ్డు మీద పెడుతున్నావు. అదే ఆ రోజు తెలంగాణ కోసం ఆర్పార్పణ చేసుకున్న సమర్పణ ఇది చేసుకున్న శ్రీకాంతాచారి తల్లికేమో టికెట్ ఇవ్వకపోతుంది. ఇది కేసీఆర్ గారు చేసే రాజకీయం ఇలా ఉంటుంది. తెలంగాణ సమాజంలో ఆయన చేసిన తెలంగాణ ఉద్యమకారులకు ద్రోహం చేసిండు, విద్యార్థులకు ద్రోహం చేసిండు, రైతులకు ద్రోహం చేసిండు, ప్రతి సమాజాన్ని అనగదొక్కే ధోరణి కేసీఆర్ గారు ఎక్కడ పడితే అక్కడ అనగదొక్కే ధోరణి, నియంతృత్వ పాలన, నిరంకుశ పాలన, ఎవరికి ఆయనకు అడ్డు చెప్పడానికి వీలు లేకుండా నియంతృత్వ పాలన చేద్దాం అనుకున్నాడు. అది అయిపోయింది. కేసీఆర్ అనే శకం ముగిసింది. ఆ శకానికి అవకాశం లేదు. 100 మీటర్ల గోతి తీసి పాతి పెట్టిన తెలంగాణలో కల్వకుంట్ల కుటుంబాన్ని. ఇక తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీకి స్థానం లేదన్న నవీన్ అన్న గారే గెలవబోతున్నారు.
అయితే గడిచిన ఈ 2 సంవత్సరాల సమయంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని, తను ఇచ్చిన హామీలను ఎంతవరకు కూడా సక్సెస్ కాలేదని చెప్పేసి ప్రజల్లో ఒక నెగిటివ్ కనబడుతుంది. దాని మీద మీరు ఎలా స్పందిస్తారు?
అన్నగారు, ఇప్పుడు ప్రజల్లో నెగిటివ్ అనడానికి 10 సంవత్సరాలు పాలించి ఒక్కటంటే ఒక్క పథకాలు అమలు చేయని సన్యాసుల కంటే గెలిచిన 100 రోజుల లోపలే 3 పథకాలు ప్రారంభించిండు. ఎలా అనుకుంటామన్నా ఈరోజు సుమారుగా 110 కోట్ల మంది ఫ్రీ బస్ ఎక్కిండ్రు. వాళ్ళు ఒక్కొక్క మనిషి మనకున్న 4 కోట్ల జనాభాలో 2 కోట్ల జనాభా ఆడవాళ్ళ జనాభా ఉంటే ఆడవాళ్ళలో 2 కోట్ల జనాభాలో ఒక్కొక్కరు 10-10 సార్లు ఎక్కిరు కదన్నా, వాళ్ళకి ఎంత సంతోషం అనిపించదన్నా. ఈరోజు 20,000 15,000 సంపాదించుకున్న వాళ్ళు నెలకు 2,000 3,000 ఆదా అవుతున్నాయి అంటే వాళ్ళ బట్టలకో ఖర్చుకో ఇంకేదానికి ఉపయోగిస్తే వాళ్ళకి ఎంత సంతోషం అనిపిస్తుందన్నా. ఇది ఒక పథకమే కాదు, తినడానికి ప్రతి నెల 25 కిలోల రైస్ అంటే 1500 పెట్టాలి. అలాంటి రైసు సన్న బియ్యాన్ని ముఖ్యమంత్రి గారు ఇస్తున్నారంటే ఎందుకు సంతోషంగా ఉండరన్న. ఇలాంటి పథకాలు ఎన్నున్నాయి? అదే కల్వకుంట్ల కుటుంబంలో ఇట్లాంటి పథకాలు వచ్చినాయా? ఒకటే కట్టిండు, కాళేశ్వరం కట్టిండు, అది కూలిపోయింది, 1,00,000 కోట్ల అప్పు చేసిండు. 8 లక్షల కోట్ల అప్పులో ఉన్న నేటికి ఈరోజు సంక్షేమ పథకాలు అందిస్తున్నారంటే అది రేవంత్ రెడ్డి గారి చాకచక్యానికి, రేవంత్ రెడ్డి గారి సంకల్పానికి నిదర్శనము. రేవంత్ రెడ్డి గారి పేరు మీద జరుగుతుంది ఎలక్షను. 100కి 100% నవీన్ అన్న గారు గెలవబోతున్నారు.
అంటే స్థానికంగా నవీన్ గారి మీద ఒక రౌడీ షీటర్ అనే ఒక అపోహ కూడా ఇక్కడ సోషల్ మీడియాలో కనిపిస్తుంది. నవీన్ అంటేనే రౌడీ, నవీన్కి ఓట్లు వేయడం కరెక్ట్ కాదని చెప్పేసి ప్రజల్లో కొంచెం అంటే సోషల్ మీడియాలో కొన్ని వైరల్ అవుతుంది. దాని మీద మీరు ఎలా స్పందిస్తారు?
ఈరోజు రౌడీ షీటర్ అంటున్న సన్యాసులకు, గాడిదలకు, వెధవలకు అందరికీ నేను చెప్తున్నా, నవీన్ అన్న యాదవ్ గారు చేసిన కార్యక్రమాలు, సర్వీసెస్ ఒక్కటి చేసిండ్రా? ఈరోజు అంటున్న సన్యాసులు రాజకీయం కోసం, స్వలాభం కోసం చేసిండ్రు తప్ప ఏ సన్యాసి అయినా సొంతంగా చేసిండా ఒక్క కార్యక్రమము? మొన్నటికి మొన్న 1000 మందికి, మొన్నటికి మొన్న 1000
వర్గాల ఆశాజ్యోతి నవీన్ అన్న గారి యొక్క చేతి గుర్తుపైన మీ ఓటు వేయాలని మనం చేస్తూ.
మొన్నటికి మొన్న 1000 మందికి శ్రీమంతాలు చేసిండన్న నవీనన్న గారు. ప్రతి సంవత్సరం వందల కార్యక్రమాలు చేస్తాడు. పేదవారు ఆకలితో పోతే అన్నం పెట్టి పంపిస్తాడు. పేదవారు హాస్పిటల్కి వెళ్తారంటే డబ్బులు ఇచ్చి పంపిస్తాడు. పేదవారికి ఏ కష్టం వచ్చినా తినడానికి తినలే ఉంటే బియ్యం ఇచ్చి పంపిస్తాడు. ఇలాంటి కార్యక్రమాలు చేసిన నవీనన్న గారు యాదవ్ పోయిన రౌడీ సీటర్ అని చెప్పి అనడానికి సిగ్గుండాలి సన్యాసులకు. కనీసము వాళ్ళ సొంతంగా చిన్న చిన్న కార్యక్రమాలు చేయని సన్యాసులు కూడా రౌడీ సీటర్ అన్నికే సిగ్గు శరం ఉండాలి.
జూబ్లీహిల్స్ ఎన్నికలు అనేవి ఏదైతే గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ గారు మరణించారో, మరణించిన తదాంతరం ఇక్కడ జరిగే ఉప ఎన్నికల్లో భాగంగా మేము కూడా ప్రచారానికే వచ్చినాం బ్రదర్. కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేస్తున్నాం. ఆ ప్రచారంలో మేము తెలుసుకొని గడప గడపకు పోయి అడుగుతున్నటువంటి పరిస్థితులు ఏమున్నాయంటే, ఏ ఏ ఏ ఇంటికి పోయి ఏ గడపను తట్టినా ఈ కాలనీలలో ఇక్కడ ఉన్నటువంటి గృహాలలో ప్రతి ఒక్కరు ఒకటే ముచ్చట చెప్తున్నారు. 10 ఏళ్ల పాలనలో 3 సార్లు గెలిపిస్తే మాకు ఎక్కడ కూడా మాకు ఇండ్లు రాలేదు, మాకు ఎక్కడ కూడా డబుల్ బెడ్రూమ్లు ఇవ్వలేదు, ఎక్కడ కూడా మాకు అభివృద్ధి చేయలేదు, మా గల్లీలలో సీసీ రోడ్లు సక్కలేవు, మాకు నీళ్లు చక్కగా లేవు, మా గల్లీలో దోమలు కొట్లాడుతున్నాయి, మేము అభివృద్ధి చేస్తామని చెప్పి 3 సార్లు ఎన్నికైన జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా ఎన్నుకున్న మాగంటి గోపినాథ్ గారు మాకేం చేయలేదు, 10 ఏళ్ళు శూన్యం అయిపోయింది. ఖచ్చితంగా మేము నవీన్ యాదవ్ గారిని గెలిపిస్తాం, మా బస్తీ వాస్తి స్థానిక వాస్తి, ఖచ్చితంగా నవీన్ యాదవ్ గారిని మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, ఈ లోకల్ స్థానిక బిడ్డ కాబట్టి ఖచ్చితంగా మేము ఆ బీసీ బిడ్డని గెలిపించుకుందాం అనే కాన్సెప్ట్లోనే ఆ నవీన్ యాదవ్ గారికి పట్టం కట్టడానికి ప్రజలు సన్నద్ధమై కూర్చున్నారు.
అంటే మీరు ప్రచారంలో భాగంగా తిరుగుతున్నారు కదా, అంటే ప్రచారం మీరు తిరుగుతున్న ఈ ఏరియాలలో కావచ్చు, అంటే ఈ ఏరియాలలో ఇక్కడ ఎలా ఉంది స్పందన నవీన్ గారి గురించి?
ఏ ఇల్లు చూసినా ఏ నోరు చూసినా నవీన్ యాదవ్, నవీన్ యాదవ్, నవీన్ యాదవ్. ఎందుకు నవీన్ యాదవ్ అంటున్నారని చెప్పేసి మేము ప్రశ్నించినప్పుడు, అక్కడ అడుగుతున్నప్పుడు నవీన్ అన్న మా బస్సీల బాధలు చూసిండు, నవీన్ అన్న ఈ యూసుఫ్గూడలో పుట్టిండు, నవీన్ అన్న ఈ లోకల్ మా స్థానికేతరుని మాత్రం మేము గెలిపించుకుంటాం. 10 ఏళ్ల పాలనలో 10 ఏళ్ల తర్వాత తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ కావాలని కొట్లాడుకొని కూడా ఆంధ్రులకి టికెట్లు ఇచ్చారు తప్ప స్థానికంగా తెలంగాణ బిడ్డలకు టికెట్లు ఇవ్వలేదు. తెలంగాణ వాసికి ఇక్కడ వచ్చినటువంటి తెలంగాణ బిడ్డకే టికెట్ ఇవ్వాలనుకుంటే తెలంగాణ బిడ్డగా ఎంతమంది టీఆర్ఎస్ పార్టీలో లేరు. ఆ టీఆర్ఎస్ పార్టీలో ఉన్న బిడ్డలు ఎవరు కూడా తెలంగాణలో కాదు, ఆంధ్రోలే కదా. ఆంధ్రోలు నిలగొట్టాలని చెప్పేసి అదా ఆంధ్రోలను తీసుకొచ్చుకొని దగ్గర పెట్టుకొని ఆంధ్ర వాళ్ళకి మళ్ళీ కుటుంబానికి ఆంధ్ర వాళ్ళకి టికెట్లు ఇచ్చారు. పార్టీలు మారి టీడీపీ నుంచి టీడీపీ మారి కాంగ్రెస్లోకి వచ్చి టీఆర్ఎస్లోకి వచ్చి టీఆర్ఎస్లో గెలిచేటోళ్ళకు టికెట్లు ఇస్తామంటే టీఆర్ఎస్లో ఎంతమంది లేరు స్థానికేతరులు, వాళ్ళకి ఇవ్వకుండా ఏదేమైనా కానీ నవీన్ అన్న మా స్థానికుడు, మా ప్రాంతవాసి, మేము నవీన్ అన్న గెలిపించుకుంటాం, మా బస్తీలలో పుట్టిన బిడ్డ, మా బస్తీ బిడ్డ కాబట్టి మేము గెలిపించుకుంటామని చెప్పేసి ఈ ప్రాంత ప్రజలు చెప్తున్నారు.
ఉప ఎన్నిక పోలింగు ఎంతవరకు సక్సెస్ అవుతుంది అంటే ఎంత పర్సంటేజ్ వరకు పోలింగ్ అవ్వచ్చా మీ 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 ఆలోచన ప్రకారం?
65 నుంచి 70% వరకు పోల్ అవ్వచ్చు. 70% పోల్ అయినా కానీ 70%లో 50% ఓట్లు నవీన్ అన్నకే పడతాయి. 100% కాంగ్రెస్ పార్టీ గెలుపు అనేది ఖాయమైపోయింది. మెజారిటీ కోసం మాత్రమే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా మేము కష్టపడుతున్నాం తప్ప వేరే ఏం లేదు బ్రదర్. ఇక్కడ చెప్పుకోవడానికి కూడా ఏం లేదు, ఖచ్చితంగా గెలుపు ఖాయం.
అభివృద్ధి వాళ్ళు చేసిన 10 ఏళ్ళు అభివృద్ధి శూన్యం. 2 సంవత్సరాల్లో అభివృద్ధి చేసుకోవడానికి ఇక్కడ స్థానికంగా మా ఎమ్మెల్యే లేడు, మేము ఎక్కడ అభివృద్ధి చేసుకోవాలని చెప్పేసి ప్రజలు ఎక్కడి నుంచి మేము ఎవరిని అడగాలని చెప్పేసి వాళ్ళు అనుకున్న సందర్భంలో పైన కేసీఆర్ని గెలిపేలే కాబట్టి బస్సు ప్రజల కాడికి పోతే ఎమ్మెల్యే గారు కూడా ఉండి, గతంలో ఉన్న ఎమ్మెల్యే ఉండి నిధులు లేవు, ఏం లేవు, మేము ఎట్లా చేస్తాం, మీరు గెలిపించుకుందానిగా కేసీఆర్ గెలిపేలే కానీ గెలిచినాక ఆయన అన్నాడు. కానీ ఏదేమైనా ఈసారి మేము స్థానిక బిడ్డనే గెలిపించుకోవడం అని చెప్పి నవీన్ యాదవ్ కోసం పనిచేస్తానికి సిద్ధంగా ఉన్నారు కాలనీ ప్రజలు కూడా.
కొంచెం అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ మీద కావచ్చు, కాంగ్రెస్ వచ్చిన ఈ 2.5 సంవత్సరాల్లో ఏమి అంటే ఇచ్చిన హామీలు ఏమి నెరవేర్చలేదు అనేది కూడా జనాల్లో కొంచెం నెగిటివ్గా కనిపిస్తున్నది. ఇది ఎలా సాధ్యమవుతుంది?
10 ఏళ్ళు కేసీఆర్ చేసినటువంటి పాలనలో ప్రజలు ఏమి ఇచ్చిర్రు, ఏం తీసుకుర్రు అని ప్రజలకెరక. అనువుగాని హామీలు ఇచ్చి ప్రజలకు మాటలు చెప్పి మాయ మాటలతోటి పబ్బం కలిపి ఆ పథకం ఈ పథకం అని వందల పథకాలు పెట్టినటువంటి వాళ్ళు ఏ ఒక్క పథకాన్ని కూడా అమలు చేయలేని పరిస్థితిలో వద్దనుకున్న దానికి 10 రెట్లు చేసి ఈ రాష్ట్రాన్ని ఈరోజు 8 లక్షల కోట్ల అప్పులు కుప్పం చేసిపోతే 10 ఏళ్ల పాలనలో వాళ్ళు అభివృద్ధి చేయండి, 2 ఏళ్ళు కూడా నిన్న నేనంటే పసిగుడ్డు కాంగ్రెస్ పార్టీని ఎట్లా చేయమని చెప్తారు? వాళ్ళ మాట అంటే 60 ఏళ్ళ కింద నుంచి మీరే పాలిస్తారు కదా అని చెప్పేసి అంటే 60 ఏళ్ళ నుంచి లేని అప్పుని 8 లక్షల కోట్లు 10 ఏళ్ళలో చేసి పెట్టారు. అభివృద్ధి ఎక్కడికి వస్తుంది, ఎక్కడి నుంచి డబ్బులు తీసుకొచ్చి పెడతారు? ఇచ్చిన అవకాశం వాళ్ళకు 2 ఏళ్ళు, ఇంకో 5 ఏళ్ళు ఇచ్చి చూస్తారు ప్రజలు, అప్పుడు అభివృద్ధి చేస్తాడు రేవంత్ అన్న. ఇప్పుడు కూడా అభివృద్ధి నడుస్తూనే ఉంది, 100% అభివృద్ధి అవుతుంది. అభివృద్ధి ఎందుకు కావట్లే? డబ్బు లేదు, డబ్బు లేదు కాబట్టి ఇబ్బంది పడుతున్నాడు.
ప్రచారం బాగా హోరాహోరీ జరుగుతుందన్న.
అంటే ఇక్కడ ఉప ఎన్నిక కదా, అంటే ఎవరు గెలిచే అవకాశాలు ఉన్నాయి? మీరు అక్కడక్కడ అంటే తిరుగుతుంటారు కదా, చూస్తూ ఉంటారు కదా, ఎవరు గెలిచే అవకాశం ఉంది ఇక్కడ?
నవీన్ అన్న యాదవ్ గారు గెలుస్తారు.
ఎందుకు నవీన్ అన్న గెలుస్తారని చెప్పారు?
వాళ్ళు ఆయన పేద బడుగు బలహీన వర్గాల ఆశాకిరణం. ఆయన పేదల్ని ఆలకించే మనిషి అన్న ఆయన. అది అందువలన.
ఉప ఎన్నిక ఇక్కడ
సూపర్ నడుస్తుంది ఇప్పుడు. నేను మైనారిటీ ఖైరతాబాద్ నుంచి నేను సీనియర్ మైనారిటీ లీడర్. यहाँ पे जुबली हिल्स में आके जो है हम लोग नवीन यादव को सपोर्ट इसलिए कर रहे हैं कि नवीन यादव जो है जुबली हिल्स का ही लड़का है, भूमिपुत्रा, जुबली हिल्स भूमिपुत्रा, तो उनके लिए ब्राइट फ्यूचर है।
ఓకే.
और केटीआर हम लोग 3 साल के बाद आके फिर कुछ काम करेंगे बोले तो पिछले 10 साल में क्या काम करे उसका मैसेज देना केटीआर आके। तो नवीन यादव के लिए बेस्ट ऑप्शन ये है कि भाई हम जो है आने वाले इलेक्शन में जीत के पब्लिक को जो है, पब्लिक को जीत के जो है 3 साल में रिजल्ट दे सकते कि नवीन यादव के लिए और जुबली हिल्स के पब्लिक के लिए खास करके एक बहुत अच्छा लीडर है, एजुकेटेड लीडर है, यंग लीडर है, डायनामिक। वो एक बीआरएस पार्टी की एक लेडी है, लेडी तो सब काम नहीं कर सकती। यहाँ पे डेवलपमेंट इशू, एक खबरस्तान का इशू, खबरस्तान का इशू भी अगर करना है तो नवीन यादव ही कर सकता। नवीन यादव के लिए बहुत अच्छा है, कांग्रेस के लिए अच्छा भी है, जुबली हिल्स पब्लिक के लिए भी अच्छा है। जुबली।